మన pan India rebel star Prabhas మరియు Omraut కాంబినేషన్ లో వచ్చిన cinema Adipurush. Indian cinema box office దగ్గర ఏ ఒక్క సినీ అభిమాని కూడా ఈ సినిమానైతే మర్చిపోరు. ముఖ్యంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్స్ కి ప్రేక్షకుల్లో ఈ సినిమాపై ఉన్న నెగిటివిటీకి ఏ మాత్రం సంబంధం లేదనే చెప్పాలి. మన డైరెక్టర్ Omraut చేసిన పనికి ఆదిపురుష్ మూవీ ప్రీమియర్ షోల నుంచి ఆల్మోస్ట్ డిజాస్టర్ రెస్పాన్స్ అయితే తెచ్చుకుంది. ఒకవైపు విఎఫ్ఎక్స్ విషయంలో మరియు స్టోరీ విషయంలో కూడా ఈ సినిమా ఫెయిల్ అవడంతో మన తెలుగు సినిమా వర్గాలు సైతం ఈ సినిమాకి డిజాస్టర్ కలెక్షన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఊహించని విధంగా మొదటి రోజే నూట నలభై కోట్ల గ్రాస్ కలెక్షన్లు తెచ్చుకున్న ఈ సినిమా రెండు రోజుల్లోనే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రెండు వందల నలభై కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించింది. టాక్ తో ఏమాత్రం సంబంధం లేకుండా కేవలం Prabhas కి ఉన్న క్రేజ్ వల్లనే ఈ సినిమాకి రెండు రోజుల బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే ఓపెనింగ్స్ అయితే వచ్చాయి. అయినా కానీ ఈ సినిమా Prabhas క్రేజ్ వల్లనే చాలా ఏరియాలో రికార్డ్స్ కూడా క్రియేట్ చేసింది. బడ్జెట్ పరంగా చూసుకున్నా కానీ kalki సినిమాకి ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమా బడ్జెట్ ఆల్మోస్ట్ ఆరు వందల కోట్లకు పైగానే ఉంది. ఈ సినిమా నెగిటివ్ టాక్ కి వచ్చిన క్రెడిట్స్ మొత్తం కూడా మన డైరెక్టర్ కే చెందుతాయి. కానీ Prabhas మాత్రం ఆల్మోస్ట్ ఈ సినిమాని బాక్స్ ఆఫీస్ దగ్గర సేవ్ చేశారు. ఇలాంటి రికార్డ్స్ ఉన్న ఆదిపురుష్ మూవీ రికార్డ్స్ ని ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో kalki సినిమా మొదటి రోజే లేపేసింది. ఆల్మోస్ట్ ఆరు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన kalki సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రీమియర్ షోల నుంచే బ్లాక్ బస్టర్ టాక్ కూడా రావటంతో వరుసగా రెండు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్స్ అయితే సాధిస్తోంది. మన తెలుగు సినిమా వర్గాలు కూడా ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ సినిమా యుఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర నుంచి రెండు రోజుల్లో ఆదిపురుష్ మూవీ రికార్డ్స్ అన్ని లేపేసింది. హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం ఆదిపురుష్ మూవీకి దిమ్మ తిరిగే కలెక్షన్స్ అయితే వచ్చాయనే చెప్పాలి. వర్కింగ్ డేస్ అయినప్పటికీ కూడా kalki సినిమా ఎటువంటి ప్రమోషన్స్ లేకుండానే kalki సినిమా రెండు రోజుల్లో హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆదిపురుష్ మూవీకి ఈక్వల్ గా కలెక్షన్స్ అయితే సాధించగలిగింది. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం రెండు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర kalki సినిమా మూడు వందల కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించి ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ అయితే క్రియేట్ చేసింది. kalki మరియు ఎపిక్ ఆదిపురుష్ మూవీస్ లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.